నీకు వందనాలు. ఇంకా ఈ నైట్ అంతా మమ్మల్ని కాచి కాపాడండి. నా నానమ్మలు మునిగిపోతున్నారు. అత్తయ్య అత్తయ్య మామయ్య, బావ, చిన్న బాబు ఉన్నారు. వాళ్ళు కూడా మునిగిపోకుండా చేయండి. ఇంకా శారా మమ్మీ అందరూ.
ఎల్లుండి మేము విజయవాడకి వెళ్తున్నాం. క్షేమంగా వర్షం రాకుండా చేయండి.
ఎల్లుండి మేము ఎల్లుండి మేము
విజయవాడ వెళ్తున్నాం.
విజయవాడ వెళ్ళి క్షేమంగా వెళ్ళి వర్షంలో రాకుండా చేయండి. ఇంకా మమ్మీ, డాడీ, నేను, అన్నయ్య వెళ్తున్నాం. కానీ ఆ వర్షం రాకుండా మేము కూడా మునిగిపోకుండా చేయండి.
విజయవాడలోనే కొండ ప్రాంతంలోనే వస్తుంది, ఇక్కడ రావట్లేదు.
అదే చేస్తున్నాను బాగా. ఇంకా మేమందరం వెళ్తే ఒక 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 బాయ్ ఉండిపోతే అందరూ అందరూ వచ్చి మళ్ళీ డోర్ తీస్తే రాదు, లాక్ తెచ్చి వెళ్ళిపోతాం మేము. ఇంకా శారా మమ్మీ శారా మమ్మీ వాళ్ళు కూడా దీవించండి.
డాడీ మమ్మీ.
ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.